Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కాంపిటేటివ్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కంటెంట్ ఎప్పుడు మాదిరిగానే మీ అందరి కోసం రెడీ చేసాం. ఇది షార్ట్ ఫామ్లో ఉంది. ఇది దయచేసి మీరు ఎక్కువగా అది రీచ్ అవ్వాలని ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. సరే, టాపిక్లోకి వెళ్దాం. విటమిన్లు లోపం వల్ల వచ్చేటువంటి వ్యాధులు చూస్తే విటమిన్ ఏ వల్ల జెరాప్థాల్మియా, చీకటి, అంధత్వం వస్తుంది. Vitamin D rickets, vitamin E ప్రత్యుత్పత్తి సామర్థ్యము దెబ్బతింటుంది. విటమిన్ కే రక్తము గడ్డకట్టకపోవడం. విటమిన్ బి వన్ బెరిబెరి వ్యాధి వస్తుంది. విటమిన్ బి వన్ పక్షపాతం పక్షవాతం. విటమిన్ బి వన్ మళ్ళీ వాయు శ్వాసక్రియ క్షీణత కూడా వస్తుంది. విటమిన్ బి టూ వల్ల వచ్చేటువంటివి నో నాలుక నోరు పగలడము, చర్మం ఆరోగ్యము దెబ్బతినడము, పెల్లాగ్రా రావడము, మెగలోబ్లాస్టిక్ ఎనీమియా, ఎర్ర రక్త కణాలు దెబ్బతినడం అనేవి విటమిన్ బి టూ వల్ల సంభవిస్తాయి, లోపం వల్ల సంభవిస్తాయి. విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల ఎటువంటి వ్యాధులు వస్తాయంటే పెరినీషియన్ ఎనీమియా అండ్ హిమోగ్లోబిన్లో లోపించినటువంటి ఎర్ర రక్త కణాలు అనేవి బి ట్వెల్వ్ లోపం వల్ల వస్తుంది. విటమిన్ C లోపం వల్ల వచ్చేటువంటి వ్యాధి స్కర్వీ అనే వ్యాధి. ఇది మీరు చూస్తున్నారు, చాలా చాలా ఇంపార్టెంట్ కంటెంట్. విటమిన్లు అనేవి చాలా ఇంపార్టెంట్. వాటి లోపం వల్ల వచ్చేటువంటి వ్యాధులు కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా చదువుకోండి. రాబోతున్నటువంటి అన్ని నోటిఫికేషన్స్ కూడా ఏదైనా నోటిఫికేషన్ వస్తాయనేటువంటి దృఢమైన విశ్వాసం, నమ్మకంతో ముందుకు సాగండి. మంచిగా చదివి మీరు అప్గ్రేడ్ అవ్వాలని కోరుకుంటూ ఉన్నాము. Thank you, thank you very much. మరి మన Ravikumar knowledge vault channel తరపున అందరికీ కూడా ముందుగానే అడ్వాన్స్ ఆల్ the best.